ప్రభుత్వ ఆసుపత్రిలో వసతులు కరువు. రోడ్డు ప్రమాదంలో ముగ్గురికి గాయాలు. ఆసుపత్రిలో సరైన చికిత్స అందక ఇబ్బంది పడుతున్న క్షతగాత్రులు. రోడ్డు ప్రమాదంలో ముగ్గురికి గాయాలైన ఘటన ఉదయగిరి మండలం సర్వాబాదు గ్రామంలో చోటు చేసుకుంది. స్థానికుల వివరాల మేరకు నూతనంగా నిర్మాణంలో ఉన్న జాతీయ రహదారి వద్ద రెండు మోటార్ సైకిళ్లు వెనుక నుండి ఒకదానికొకటి ఢీకొట్టడంతో ఈ ప్రమాదం చోటు చేసుకుంది. గమనించిన స్థానికులు వన్ not eight ద్వారా ఉదయగిరి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అయితే అక్కడ గాయపడిన క్షతగాత్రులకి ఎక్స్రే సౌకర్యం లేకపోవడంతో మెరుగైన వైద్యం నిమిత్తం జిల్లా ఆసుపత్రికి వెళ్లమన్నారు. అయితే అక్కడి నుంచి జిల్లా ఆసుపత్రికి వెళ్లాలంటే కనీసం మూడు గంటల సమయం పడుతుంది. మార్గమధ్యంలో మెరుగైన వైద్యం అందక ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని బాధిత ప్రజలు వాపోతున్నారు. ఇప్పటికైనా నాయకులు, ప్రభుత్వ అధికారులు స్పందించి ఉదయగిరి ప్రభుత్వాసుపత్రిలో ప్రజలకు అన్ని వసతులు అందుబాటులో ఉంచేలా చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు.